ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహ వృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరులారా, మన యొక్క మనసు మారటం వలన రూపాంతరం చెందుతాము, అంటే మార్పు వస్తుంది. మన యొక్క జీవితంలో ఎప్పుడైతే ఒక మంచి మార్పు వస్తుందో దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చే వారిగా ముందరకు కొనసాగిపోతాము. ఈ యొక్క లోక మర్యాదను అనుసరింపకుండా మనము ఉత్తమమైన దాన్ని మనము సేకరించుకోవాలి, ఎంచుకోవాలి. అనుకూలమైనటువంటి సంపూర్ణమైన దేవుని చిత్తం ఏదో పరీక్షించాలి. మీరు పరీక్షిస్తున్నారా? మనం అనేకమైన పరీక్షిస్తాం. మనకు మంచివి కావాలని, మేలుకరమైనవి కావాలని పరీక్షించి పరిశీలించి మంచివి సేకరించుకుంటాం మన జీవితాలకు. మరి మన యొక్క ఆత్మీయ జీవితానికి పరీక్షించి మనం ఏది మంచిదో ఏది మంచిది కాదని పరీక్షించుకుంటున్నామా, పరిశీలిస్తున్నామా? దేవుని చిత్తం మనం దేవుని చిత్తంలో మనం ఉన్నామా? దేవుని చిత్తం నెరవేర్చేవారుగా మనం ముందుకు కొనసాగుతున్నామా? మన యొక్క మనసు మారటం వలన రూపాంతరం చెందుతుంది మన యొక్క బ్రతుకు జీవితాలు. నూతనమగుట వలన రూపాంతరం పొందుడి. నూతనము నూతనము ప్రతీదీ కూడా వాక్యము ద్వారా మన జీవితాలు నూతనమగుతాయి దేవుని సన్నిధిలోని. ఎందుకంటే యోహాను సువార్తలో మొదటి యోహాను పత్రికలో కూడా మనకు దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, లోక మర్యాదను అనుసరింపకూడదని. లోకంలోనైనను లోకంలో ఉన్నవాటినైనా ప్రేమించకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. చూసారా? లోకాన్ని ప్రేమిస్తున్నటువంటి వారలారా, ఒకవేళ ఈ మాటలు వింటున్నారేమో, లోకములో లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమించొద్దు. ఎవరైనా దానిని ప్రేమిస్తే గనక దేవుని యొక్క ప్రేమ వారిలో ఉండదని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన వారులారా, లోక సంబంధమైనవి చాలా ఉన్నాయి. లోకంలో ఉన్నదంతా కూడా ఏంటంటే వాక్యంలో మనకు తెలియపరుస్తుంది. శరీరాశలు ఉన్నాయి, నేత్రాశలు ఉన్నాయి, జీవపు డంబం ఉంది. ఇవేమి కూడా దేవుని వలన తండ్రి వలన పుట్టినవి కావని వాక్యము కంఠోపాతంగా మనకు చెప్పుతున్నారు. మనము చదువుతున్నాము, మనం వింటున్నాము. కానీ మనలో మార్పు ఉన్నదా జీవితానికి? ఇంకా లోకాన్నే ప్రేమిస్తున్నారు, లోకంలో ఉన్న వాటి కోసమే పరితపిస్తూ తపస్సులు చేస్తున్నారు కదా.
మనం లోకాన్ని ఎప్పుడైతే ప్రేమించి లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తామో దేవుని సంబంధులం కాదు, మనము లోక సంబంధులమే. లోక పోకడలో ఉంటున్నాం, లోకాన్ని ప్రేమిస్తున్నాం, లోకంలో మనము జీవిస్తున్నాము. మరి తండ్రి ప్రేమ నిరంతరము ఉండాలంటే మరి లోకము దాని ఆశ గతించిపోచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరం కూడా నిలుస్తారని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన సహోదరులారా, మరి లోకములో ఉన్నదంతా కూడా శరీరానికి సంబంధించినవి. శరీరం అంటే మట్టి. ఈ యొక్క లోక సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా మనం ఎప్పుడైతే వదులుతామో, నేత్రాశ, జీవుడు, ఇవన్నీ కూడా దేవునికి విరుద్ధమైనవి. ఇవన్నీ కూడా మనము దేవునికి విరుద్ధమైన ఎప్పుడైతే దాని నుండి తొలగిపోతామో మనము నిరంతరము కూడా రూపాంతరం చెందుతాము, నిరంతరం కూడా దేవునిలో నిలుస్తాము, ఫలిస్తాము, దేవుని చిత్తంలో మనం ఉంటాము. మరి లోక మర్యాదలను అనుసరింపకుండా మనం దేవుని చిత్తాన్ని ఎరిగి దేవుని యొక్క చిత్తం మీద పరీక్షించి తెలుసుకుని మేలైన దాన్ని చేపట్టే వారు మనము కొనసాగిపోవాలి. ఎంతో విలువైన మాటలు దేవుని యొక్క మన మా దేవునిలో మనము మనం ఉన్నాం కాబట్టి దేవుని మాటలు వింటూ ప్రతిరోజు లోకానికి లోక క్రియలకు దూరంగా ఉంటూ దేవుని సన్నిధి దగ్గరగా రావాలి, వాక్యానికి దగ్గరగా రావాలి. వ్యక్తిగతమైన ప్రార్థన, వ్యక్తిగతమైనటువంటి వాక్య ధ్యానము, కుటుంబ ధ్యానము, కుటుంబ ప్రార్థన, సంఘ సహవాసంలో మనము నిరంతరము కూడా అంటుకట్టుబడి ఉంటే మన మనసు రూపాంతరం చెందుతుంది, మనకు శక్తి వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనకు శక్తిని అనుగ్రహిస్తారు. రూపాంతరం చెందుతూ మార్పు అనేది చాలామంది జీవితాల్లో మార్పు అనేది రాదు. అనేక సంవత్సరాలు, అనేక దినాలు, అనేక పండుగలు గడిచిపోతున్నా, అనేక పుట్టినరోజులు గడిచిపోతున్నా, అనేకమైనటువంటి పెళ్లి దినాలు గడిచిపోతున్నా, అనేకమైన బోధలు మనం వింటున్నా, అనేకమైన మనము దేవునికి అర్పిస్తున్నా కానీ మన యొక్క మనసు మారకపోతే, మన హృదయ శుద్ధి లేకపోతే ఎన్ని చేసినా, ఎంత భక్తి చేసినా బూడిదలో పోసిన పన్నీరు లాగానే ఉంటుంది. నా ప్రియమైన సహోదరులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ మనసు మారట వలన మరి నూతన మగుట వలన రూపాంతరం పొందుతారు. ఉత్తమమైన మనం ఎంచుకోవాలి, మంచివి ఎంచుకోవాలి, వ్యర్థమైనవి వద్దు. మన జీవితాలకి, ఆత్మీయ జీవితానికి, మన ఇంట్లోకి కూడా సహవాసంలో కానీ స్నేహితుల్లో కానీ మనము వ్యర్థమైనవి విడిచిపెట్టేసి మంచిని హత్తుకోవాలి. వాక్యాన్ని, దేవుని బిడ్డలను, దేవుని సన్నిధిని మనం వెతుకుతూ ఉండాలి నిరంతరము కూడా. లోకంలోదంతా కూడా మరి పెంటతో సమానమని పౌలు గారు మనకు చెబుతున్నారు కదా. ఇవన్నీ కూడా తండ్రి వలన పుట్టినవి కావు, ఇవన్నీ కూడా లోక సంబంధమైనవే. మనము లోక సంబంధులము కాదు, దేవుని సంబంధులము. మంచి విత్తనాలు వెదజల్లే వాళ్ళ వారిగా మనం ఉండాలి.
లోకము దాని ఆశ అంతా కూడా గతించిపోతుంది. ఇది స్థిరము కాదు. అశాశ్వతమైనటువంటి ఈ జీవితంలో మనము నిరంతరం ఉంటామనుకుంటున్నాము. దేవుడిచ్చిన యొక్క దేహంని పదిలిపరుచుకుంటూ మనము ఆయన యొక్క రాకడ కోసం నిరీక్షణతో కనిపెట్టేవారుగా, దేవుని చిత్తాన్ని జరిగించేవారుగా మనం బ్రతికి నిరంతరము దేవునిలో నిలవాలి, కానీ లోకంలో కాదు. నా ప్రియమైన వారులారా, ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు నాయన. ఈ లోకములోనైనా లోకములో ఉన్న వాటిని మేము ప్రేమించకుండా ఉత్తమమైన దానిని, మరి అనుకూలమైనటువంటి సంపూర్ణమైన నీ యొక్క చిత్తాన్ని మేము తెలుసుకుని పరీక్షించి దానిలో మేము నాయన నివసిస్తూ దానిలో నడిచి నీ చిత్తం కోసం కనిపెట్టుకునేవారుగా మా యొక్క జీవితాలను మా మనసును మార్చి రూపాంతరం చెందించి ప్రభా మాలో శక్తిని బలాన్ని నింపండి. ఎంతోమంది బలహీనులు ఉన్నారు, ఎంతోమంది నీకు దూరం అయిపోయి, ఎంతోమంది పనులు భారాల్లో, మరి ఇంకో కుటుంబ సమస్యలతో, వ్యక్తిగతమైన సమస్యలతో నీ సన్నిధి దూరం అయిపోయి లోకంలో ఉన్నారు. ఆయా చోట్ల ఆయా ప్రాంతాల్లో ప్రతి బిడ్డను హత్తుకుని నీ చెంతకు తీసుకుచ్చి నాయన ఆదరించండి నాయన, ధైర్యపరచండి, బలపరచండి. నీ జీవవాక్కు ద్వారా జీవింపు చేసిన ఆయన నీ చిత్తాన్ని ప్రభా ఇదిగో నీ చిత్తాన్ని నెరవేర్చేవారుగా, జరిగించేవారుగా, నిరంతరము నీ సన్నిధిలో ఫలించేవారుగా మరి ఈ గ్రూపులో ఉన్నవారిని వింటున్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరిచి నీ చిత్తంలో నడిపించమని మమ్మలను, మా బిడ్డలను, ఈ యొక్క గ్రూపులో ఉన్నవారిని, సంఘస్థులుగా ఉన్నవారిని, దైవజనులను, వారి కుటుంబాలను, మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రతి వారిని కూడా ప్రభ కీడు నుండి, శోధల నుండి ఈ యొక్క నాయన ప్రభ మరి లోక మర్యాదల్లో ఎంతమంది అయితే ఉన్నారో, లోక పోకడలో, లోక క్రియల్లో, లోక స్వభావాలు, పాప స్వభావాల్లో ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరిని కూడా రక్షించి నీ చెంతకు నడిపించమని నాయన ప్రభ ఈ యొక్క మాటలను ప్రార్థనలు ఏకీపించిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామంలో ఈ చిన్న ప్రార్థన మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you Lord. God bless you.